Praja Pilupu న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రపురం డివిజన్ పరిధిలోని ఎన్ఐఎస్ కాలనీలో గల రేషన్ దుకాణంలో ఉచిత సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రేషన్ లబ్ధిదారులకు ఉగాది పండుగ నుండి సన్న బియ్యం పంపిణీ చేయాలని సంకల్పించడం ఎంతో సంతోషకరమని, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందిస్తున్న ఈ పథకం బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి ఎంతో తోడ్పడతాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం కార్పొరేటర్ పుష్ప నగేష్, భారతీనగర్ కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డి, తహసీల్దార్ సంగ్రామ్, పరమేష్ యాదవ్, పర్స శ్యామరావు, ఐలేష్ రాజు, మవీన్ గౌడ్ తదితరులు హాజరయ్యారు.
జర మిషన్ ముందుకు పెట్టాను. ఇక్కడ జనం
ఎక్కడ పోదాం?
కార్డు తీసుకో అమ్మా.
కొంచెం బయటికి లేవండి సార్, కొంచెం.
కొంచెం
ఈయనే ఉన్నాం.
సార్, మీరు కొద్దిగా వెనక జరండి. అన్న.
చలో.
ఇంకా వద్దు సార్.
కానీ బాబు, కానీ కానీ.
కొద్దిగా సైడ్కు ఉన్నాను, కొంచెం సైడ్.
బాగా జిగిరి దోస్తు బాబు నాకు. రోజు పటాన్చెరులోనే ఉంటుంటే అరే సన్న అయిపోయినా నేను చూసి ఇప్పుడు ఉన్నావా మీదికి పోయినావా అనుకున్నా.
వాళ్ళ అన్న పోయిండు, ఆయన ఉన్నాడు.
అన్న పోయి తెలుసు. నరేందర్, నరేందర్. ఎట్లుంది ఆరోగ్యం, ఎట్లుంది?
సెకండ్ కార్డు ఎవరు చూడు.
ఇద్దరా?
నిమిషం మధ్యలో పెట్టింది. రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర వ్యాప్తంగా సన్నబియ్య పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా నిన్న పటాన్చెరు టౌన్లో లాంచింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు అమీన్పూర్, రామచంద్రాపూర్లో గిట సన్నబియ్య కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ గారు పుష్ప నగేష్ యాదవ్ గారు, సింధు ఆదర్శ్ రెడ్డి గారు, స్థానిక నాయకులు అందరికీ ధన్యవాదాలు. గత ప్రభుత్వంలో హాస్టళ్ళ పిల్లలకు మట్టుకు సన్నబియ్యము లాంచింగ్ నడుస్తుంది, తినబెడతా ఉండే. ఇప్పుడు సామాన్య ప్రజల గిట రాష్ట్ర వ్యాప్తంగా గిట సన్నబియ్యం పంపిణీ చేయాలని చెప్పి ఈ కార్యక్రమం చేపట్టినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు. Thank you.